సార్ ఆయనకి ఇంకోటి సార్, ఆయనకి ఆస్ట్రాలజీ తర్వాత ఈ ఆధ్యాత్మికం ఇవన్నీ కొంచెం ఆయన ప్రవేశం ఎక్కువ ఉంటుంది. దాని
ఆస్ట్రాలజీ నాకు తెలియదు. ఆధ్యాత్మికం కూడా ఆయన మామూలు ఆధ్యాత్మికం కాదు ఆయనది. ఇప్పుడు హైందవ సాంప్రదాయంలో దేవుణ్ణి గూర్చి మీ ఆలోచన రకరకాల రూపాల్లో ఉంటుంది. అన్నీ చెల్లితే మనకి చెట్టుని పూజించవచ్చు, పుట్టని పూజించవచ్చు. నాకు అర్థమైనంత వరకు ఆయన ప్యాంథియిస్ట్. ఐన్స్టైన్ కూడా అలాంటి వాడే. ప్యాంథియిస్ట్ అంటే లోకమంతా కూడా సర్వేశ్వరుడు వ్యాపించున్నాడు, మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, లోకమంతటా ఉన్నాడు, ప్రతి జీవిలో ఉన్నాడు అని చెప్పని ఆ రకంగా నమ్మే మనిషి. అంతే తప్ప మామూలుగా ఫలానా దైవము ఫలానా ఇది అది కాదు ఆయన. రెండోది, ఆయన జీవితము ఆయన ఆలోచనలు మీరు చూస్తే తొలి దశలో ఆ రోజుల్లో కృష్ణా జిల్లాలో తిరుపతి రామస్వామి గారు, ఆ తర్వాత గోపరాజు రామచంద్రరావు గారు, గోరా, వీళ్ళందరూ ఏమిటంటే దేవుడినాడు లేదా పక్కన పెట్టండి, ఒక రేషనల్ దృక్పథం, వాళ్ళకంటే ఒక తాత్విక దృక్పథం అంతా కూడా హేతువాదన, హేతుబద్ధమైన వాదన. కాబట్టి క్రతువుల మీద నమ్మకం కాకుండా మూఢనమ్మకాల నుంచి బయటపడాలి, అనవసర ఖర్చుల నుంచి బయటపడాలి. అందుకని ఆయన ఓ సందర్భంలో నాగభైరవ కోటేశ్వర గారు అబ్బాయికి వివాహం ఆయన వచ్చేసారు.
ఇది చేయాల్సి వచ్చిందా సార్, కావాలని చేశారు
ఆయన కోరారు, ఆయనకు పెళ్ళికి ఉంది మీరు రాని చెప్పండి నేనే చేస్తాను అట. సో ఏంటంటే ఆ దృక్పథం చేత ఆయన్ని మామూలుగా అంచనా వేయలేం. ఆయన మూఢనమ్మకాల మతం కాదు ఆయన. ఆయన ఒక సర్వవ్యాప్తి చెందినటువంటి ప్యాంథియిజం అంటాం దానికి. చాలామంది శాస్త్రవేత్తలుగా మిగతా వాళ్ళు కానీ ఆ ప్యాంథియిజం నమ్ముతారు ఆ రకమైన దాన్ని. రెండోది, అదే సమయంలో హేతుబద్ధమైన వాదనలు. ఈ స్పిరిచువల్ ఆధ్యాత్మికతకి, ఈ ప్యాంథియిజానికి, హేతుబద్ధ వాదనలకి ఆయన సంధానం చేశారు. నాకు అర్థమైన వరకు. అంతకుమించి లోతుగా నేను ఎప్పుడు ఆయనతో దేవుని గురించి చర్చించలేదు.
సార్? టైం విషయంలో చాలా ఫంక్షువాలిటీ ఉంటారండి.
అంటే కష్టపడే మనిషికి టైం ఎప్పుడు ఉంటుందండి, అంత కష్టపడే మనిషికి. కాబట్టి అందులో రాజకీయంలో ఉన్న వాళ్ళకి పంక్చువాలిటీ చాలా కష్టం. ఎందుకంటే ప్రజల ఒత్తిడి ఉంటుంది, చాలామంది మరి మిమ్మల్ని కలవాలని కోరుతారు. ప్రజలు, సామాన్య ప్రజలు కాకుండా మీ అధికారులు కావచ్చు, మీ తోటి నాయకులు కావచ్చు, మీ అనుచరులు కావచ్చు, టైం ఇవ్వాల్సి ఉంటుంది, కష్టం. కానీ ఎప్పుడైతే శ్రమ ఎక్కువ పడేవారో తర్వాత ఎక్కువగా అనవసరంగా సంభాషణ అక్కర్లా ఆయనతో. అంత విషయం అంటే టక్కని మొక్కు సూటిగా ఉండేది, ఆయన వీలును చేసేవారు. కాబట్టి ఉన్నంతలో గట్టిగా సమయపాలన ఉండేది.
సో ఎక్కువగా ఆయన విమర్శల్ని పాజిటివ్గా తీసుకునేవాళ్ళు, అంటే అసెంబ్లీలో కానీ అసెంబ్లీ బయట కానీ, లేదంటే రకరకాల విమర్శలు సినిమాల్లో కూడా అప్పట్లో ఆయన మీద చాలా యాంటీ సినిమాలు కూడా వచ్చాయి కదా.
దానికి పెద్దగా ఆయన రెస్పాండ్ కావటం నేను ఎప్పుడు చూడలే. మొదట్లో ఉండేదేమో, ఎందుకంటే నేను ఇప్పుడు కూడా చెప్తుంటాను, రారాజుల్లాగా సినిమాలో ఉన్న వాళ్ళకి, ప్రజలందరి నిరాజనలు పట్టే వాళ్ళకి రాజకీయం రాగానే గడ్డలు, రాళ్ళు, తిట్లు, శాపనార్థాలు ఇది కదా. అక్కడ ఎప్పుడు కూడా మీకు ఒక గొప్ప స్టార్కి, అందులో ఎన్టీ రామారావు గారు అంటే స్థాయి గల ఇంత లక్షల మంది కోట్ల మంది ప్రజాదరణ ఉన్న మనిషికి ఎప్పుడు కూడా ఎడ్యులేషనే కదా. దాని నుంచి రాజకీయంలో రావడం ఇప్పుడు కూడా ఒక మనస్తాపమే. నేను ఒకటి రెండు సార్లు నవ్వుతూ అన్నాను కూడా, రారాజుల బతుకుల మనిషి మీకు గొడవ ఎందుకండి అని చెప్పాను నేను నవ్వుతూ. కానీ నేను సన్నిహితంగా చూసే నాటికి పెద్ద దానికి అతీతం అయిపోయినారు.
దాన్ని పెద్ద పట్టించుకున్నా.
ఇట్లా అలవాటు పడతారు కదా, కొంచెం చాలా లోతైనటువంటి మనిషి అయినప్పుడు దూషణ భూషణ తిరస్కారాన్ని పెద్దగా పట్టించుకునేది కాదు. ఆత్మగౌరవం వేరు, పౌరుషం వేరు. చిన్నవాటికి అనవసరంగా స్పందించడం.